యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు పద్నాలుగో అధ్యాయం మొదటి పన్నెండు వచనాలు. మొదటి వచనంలో ఈకోనియంలో కూడా అదే ఇంతకు ముందు ఏదైతే జరిగిందో అదే జరుగుతూ వచ్చింది. పౌలు బర్నబా యూదా సమాజ మందిరం లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ బోధిస్తున్నప్పుడు అనేకులు చేరవస్తా వచ్చారు. అనేకులు చేరడానికి కారణం బహుశా పౌలు బర్నబాలు ఎంత ధైర్యంగా ప్రక ప్రకటించేవాళ్ళు, లేక వాళ్ళు తీసుకొని వచ్చిన కొత్త వర్తమానం ప్రజల్ని ఆకర్షించేదేమో, లేక వాళ్ళ వాళ్ళు ఎంత నిర్దిష్టంగా లేఖనాల్లో నుంచి రుజువుపరుస్తూ ఉంటారు, ఇది ప్రజల్ని ఆకర్షించేదేమో. అయితే వీటిలన్నిటి వెనకాల దేవుడు పనిచేసేవాడిగా మనము చూడొచ్చు. దేవుడు ఖచ్చితంగా ఆయన పని చేసేటప్పుడు ఆయన సహాయము, ఆయన తోడు మనకి తోడుగా నిఖచ్చితంగా ఉంటుంది. ఇది ఆ యేసుక్రీస్తు ప్రభు ఆరోహణం అవుతున్నప్పుడు ఆయన చెబుతా వచ్చిన మాట, ఇదిగో యుగ సమాప్తి వరకు మీకు తోడుగా ఉంటానని. కనుక యేసు మనతో రాకుండా ఎప్పుడు ఉండడు, ఆయన నిర్దిష్టమైన పనిని చేస్తా ఉంటున్నప్పుడు. అయితే ప్రభు మనతో వచ్చినంత మాత్రం శ్రమలు ఉండవు అనేది ఏమీ లేదు. శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఇవి సహజమే. అయితే వీటిలన్నిటి వెనకాల ప్రభు పనిచేస్తూ ఉంటున్నాడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా అనేకులు వచ్చి అనేక మంది యూదులు, అనేక మంది గ్రీకు లేక అన్యులు యేసు ప్రభుని విశ్వసిస్తూ వచ్చారు. అయితే ఎవరైతే యూదులు యేసు ప్రభుని విశ్వసించలేదో వీళ్ళు ఆ ప్రాంతంలో ఉంటున్న అన్యులందరి తలలో విషం పోస్తా వచ్చారు. వీళ్ళ మీద వాళ్ళని చెలరేపుతా వచ్చారు. చెలరేపి ఈ సహోదరులకు విరోధంగా లేపుతా వచ్చారు. పౌలు బర్నబాలు వెంటనే ఆ సమాజ మందిరం నుంచి బయటకు వచ్చి బహుశా ఆ ప్రాంతంలోనే మూడవ వచనం చెప్తుంది, వాళ్ళ వాళ్ళ దగ్గరే కొద్ది కాలం ఉండి ధైర్యంగా లేఖనాలు వారికి ప్రకటిస్తూ వచ్చారు. అంతేకాకుండా వాళ్ళకి అద్భుతమైన సూచనలు కూడా ఇస్తా వచ్చారు. అద్భుతము, సూచన ఈ రెండు కలపడం మనం చూడొచ్చు. అంటే కేవలం అద్భుతం చేయడం మాత్రమే కాదు, కానీ అద్భుతమైన సూచన అనంటే ఒక అద్భుతం చేయడం బట్టి వాళ్ళు పౌలు బర్నబా ఇచ్చే వర్తమానమును నమ్మడానికి అద్భుతాన్ని ఒక మాదిరిగా మాత్రమే వాడారు. మనం యేసు ప్రభు నమ్ముకునేది ఒట్టి అద్భుతం జరగడానికి కాదు. అద్భుతాలు యేసు ప్రభు నమ్ముకోవడానికి ఉపయోగపడతాయి అంతే. కనుక కేంద్రం ఎప్పుడైనా ప్రభువే, కేంద్రం ఎప్పుడు అద్భుతం కాదు. అద్భుతము కేవలం ఆయన దగ్గరికి తీసుకొని వచ్చే మార్గం మాత్రమే. కనుక వీళ్ళు ఒట్టి అద్భుతాలు చేయట్లేదు, కానీ సూచకమైన అద్భుతాలు, యేసు వైపు నడిపించే అద్భుతాలని వీళ్ళు చేస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా ప్రభు వీరి ద్వారా గొప్ప కార్యాలు ఆ, చేస్తూ వచ్చారు. వీళ్ళు ప్రభు కొరకు ధైర్యంగా నిలబడతా వచ్చినప్పుడు. అయితే ఇలాంటి అద్భుతాలు జరిగినప్పటికీ వ్యతిరేకత మాత్రం ఖచ్చితంగానే ఉంటా వచ్చింది. ఈ యూదులు వీళ్ళు పట్టణంలో చాలామందిని తీసుకొని ఒకవైపు, కొంతమంది అపోస్తుల వైపు ఉంటా వచ్చారు. పట్టణం విభజించబడతా వచ్చింది. పట్టణం విభజించబడినప్పుడు అధికారులు, ఆ తర్వాత యూదులు, వారి పక్షంగా ఉంటున్న అన్యులు, వీళ్ళందరూ పౌలు బర్నబాల్ని చంపి రాళ్లతో కొట్టి చంపేద్దామని అనుకుంటా వచ్చారు. ఇది తెలుసుకున్న వీళ్ళు వెంటనే ఆ స్థలం నుంచి వాళ్ళు పారిపోతూ వచ్చారు పౌలు బర్నబా. సహజంగా పౌలుకుంటున్న సామాన్యమైన అలవాటు, పెద్ద పట్టణాలు ఎక్కడైతే వ్యాపారం జరిగేదో, ఎక్కడైతే ప్రజలు గుమ్మిగా వచ్చేవాళ్ళు ఆ ప్రాంతాలకి ఎక్కువగా వెళ్ళేవాడు. ఆ ప్రాంతానికి వెళ్ళి ఆయన ఎక్కువగా అక్కడ తన యొక్క కార్యాలని లేక తన యొక్క సువార్తని ప్రకటించేవాడు. ఎందుకంటే అన్ని ఊర్ల నుంచి ప్రజలు అక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళు ప్రభుని విశ్వసిస్తే సువార్త సులువుగా వ్యాపిస్తుంది. కాబట్టి కాబట్టి వాళ్ళు ఆ యొక్క ప్రణాళిక చొప్పున సువార్తని చెప్పేవాళ్ళు. అయితే ఇంకా ఈ ఇట్లా వాళ్ళు ఇకోనియం ప్రాంతానికి వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడైతే తృణీకరిస్తూ వచ్చారో, ఇప్పుడు నిదానంగా పౌలు ఇప్పుడు పల్లెటూరు ప్రాంతము, ఊరు ప్రాంతానికి వెళ్ళినట్టు మనం చూడొచ్చు. ఎనిమిదవ వచనంలో ఆయన ఇది తెలుసుకొని వాళ్ళు అక్కడి నుంచి పారిపోతూ వచ్చారు. పారిపోయి వాళ్ళు లెకోనియా ప్రాంతంలో ఉంటున్న లిస్ట్రా, డర్బే ప్రాంతాలకు వెళ్తా వచ్చారు. వీళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి ముప్పై కిలోమీటర్లు వెళ్ళారు. ఇక్కడ ఈ లికోనియా యొక్క మెయిన్ రహదారిలో ఉండే ఊర్లు కాదు ఇవి, కొంచెం లోపలికి ఉండేవి. అప్పుడు అంతకంటే ముందే రోమీయులు ఆ ప్రాంతాన్ని ఏలారు కాబట్టి వాళ్ళు చక్కటి రహదారులు, చక్కటి రోడ్లు వేస్తూ వచ్చారు. ఇది రోడ్డుకి కొంచెం బాగా లోపలికి ఉంటుంది కాబట్టి ఈ ఊరు ప్రాంతానికి వెళ్తా వచ్చాడు. లిస్ట్రా అనే ఊరు, అక్కడి నుంచి ఇంకో అరవై మైళ్ళు వెళ్తే అక్కడ డెర్బే అనే ఊరు. ఆ ప్రాంతానికి వెళ్ళి ఆయన సువార్తను ప్రకటిస్తూ వచ్చినప్పుడు అక్కడ కూడా ప్రభు తన కార్యాన్ని చేస్తూ వచ్చాడు. మెటికి పౌలు పట్టణంలో ఉన్న అదే పని, ఊర్లో ఉన్న అదే పని, ఆయన ప్రభు పిలిచిన పిలుపు స్థల పరిమితి లేకుండా చేస్తూ వచ్చాడు. చాలాసార్లు మనము దేవుని యొక్క పిలుపుని ఉట్టి స్థలముతోనే పరిమితి చేసేస్తాం. అయితే దేవుడు మనల్ని పిలుస్తాడు. మనము ఎక్కడున్నప్పటికీ అదే పని మీద ఉండాలి. ఆ స్థల పరిమితి లేదు, లేక ప్రజల పరిమితి లేదు. బహుశా ఒక ప్రాంతంలో ఉండొచ్చేమో, కానీ దేవుడు ఆ ప్రాంతం వరకే మనల్ని ఎన్నడూ సీమితము చేయడు. అందుకనే చార్ల్స్ స్పర్జన్ గారు చెబుతా వచ్చారు, నా నేను స్థానిక సంఘానికి చెందిన వాడిని, అయితే నా మిషన్ ఫీల్డ్ మాత్రం ప్రపంచమంతా అని చెప్పేవాడు. అంటే నా పనిచేసే వలయం మాత్రం ప్రపంచమంతా. వాస్తవంగా మనం ఎక్కడుంటే అక్కడ సాక్షులుగా ఉండడానికే ప్రభు మనల్ని పిలుస్తా వచ్చాడు. వీళ్ళ ప్రాంతానికి, లిస్ట్రా ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఒక వ్యక్తి పుట్టుక నుంచి కాళ్ళు బలహీనంగా ఉన్న కారణాన్ని నడవలేక ఉంటున్నాడు. పౌలు వర్తమానాన్ని చాలా తీవ్రంగా ఈ వ్యక్తి వింటా ఉంటుండగా పౌలు ఆ వ్యక్తిని చూసి, నువ్వు లేచి నీ పాదాల మీద నిలబడినప్పుడు ఆ వ్యక్తి లేచి నిలబడి గంతులు వేస్తా వచ్చాడు. ఎప్పుడైతే గంతులు వేస్తా వచ్చాడో వెంటనే ప్రభు ప్రభువు చేసిన ఈ కార్యాన్ని చూసి ఆ ప్రాంతం వాళ్ళందరూ చాలా వేరుగా, వింతగా వాళ్ళు ప్రతిస్పందిస్తూ వచ్చారు. ఆ ప్రాంతంలో ఉంటున్న లిస్ట్రా ప్రాంతంలో ఉంటున్న వారందరూ వెంటనే దేవతలు మన మధ్యలోనికి వచ్చారు అని చెప్పడం మొదలుపెట్టారు. ఎందుకు అనంటే ఆ దినాల్లో వాళ్ళు నమ్మేవాళ్ళు, దేవతలు మానవ రూపం వేసుకో మానవ రూపం ధరించుకొని వారి మధ్యలో సంచరించేవారని, డివైన్ మెన్ లేక దైవికమైన పురుషులు అని పిలిచేవాళ్ళు. ఈ ఇట్లా జేయస్, హెర్మి అనే ఇద్దరు దేవతలు వారి మధ్యలో మనుషులుగా అంతకు ముందు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళని గుర్తుపట్టలేదు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. గుర్తుపట్టక వాళ్ళు వెళ్ళిపోయిన కారణాన, వీళ్ళు సన్మానించని కారణాన భయంకరమైన తీర్పు ఆ పట్టణాల మీద పడింది అని వీళ్ళ వీళ్ళ అభిప్రాయం. ఆ కారణంను బట్టి ఇంకా ఈసారి మాత్రము ఈ రెండోసారి ఈ పొరపాటు చేయకుండా వెంటనే బర్నబాని జియస్ అని, ఆ తర్వాత పౌల్ని హెర్మే అనే దేవతల పేర్లు పెట్టి పిలవడం మొదలుపెట్టారు. జియస్ అంటే దేవతల్లో ప్రాథమికమైన, గ్రీకు రోమా ప్రాంతాల్లో పూజిస్తూ ఉంటున్న ప్రాథమికమైన దేవత. ఆ దేవత మన భాషలో చెప్పుకోవాలి అని అంటే జూపిటర్ గ్రహానికి సంబంధించిన దేవత. పౌలుని పట్టుకొని ఈయన దేవతల వర్తమానికుడు అని చెప్పి ఈయనకి హెర్మి అని పేరు పెట్టారు. హెర్మి అంటే మన భాషలో చెప్పుకోవాలంటే మర్క్యూరీ అనే గ్రహానికి సంబంధించి. మెటుకి ఈయనని మెయిన్ గాడ్గా, ఈయనని దేవుని వర్తమానికుడుగా వాళ్ళు పూజించడం మొదలు పెడతా వచ్చారు. ఒక పక్కనేమో దేవుడు తన కార్యాన్ని జరిగిస్తూ ఉంటే, నిజమైన సువార్త వ్యాపింపజేస్తూ ఉంటే వీళ్ళు మానవుణ్ణి చూస్తూ వచ్చారు. కనుకనే వీళ్ళు సువార్తకు ప్రతిస్పందించలేకపోతా వచ్చారు. ఆ ప్రాంతీయ పరిస్థితిని బట్టి, వారి వెనక చరిత్రను బట్టి, వారికి నేర్పించిన దాన్ని బట్టి వాళ్ళు అలా ప్రతిస్పందిస్తున్నారు. ఖచ్చితంగా సువార్త దగ్గరికి రాక మునుపు ఒక వ్యక్తిపై ఆ ప్రాంతీయ ప్రభావం ఉంటుంది, తన స్వభావం యొక్క ప్రభావం ఉంటుంది, తన పెంపకం యొక్క ప్రభావం, ఇవన్నీ ఆ వ్యక్తి మీద ఉంటుంది. కానీ ఎప్పుడైతే సువార్తను నమ్ముతామో, నిజమైన సువార్తను నమ్మిన ప్రతి ఒక్కళ్ళలో ప్రభు నిదానంగా కార్యం జరిగిస్తాడు, నిదానంగా వారి స్వభావాన్ని మార్చడం మొదలు పెడతాడు. అది బహుశా కొన్ని సంవత్సరాలు పట్టొచ్చేమో, కానీ ఖచ్చితంగా ప్రభు మన వెనక చరిత్రని, ఆ తర్వాత మన ప్రాంతీయ దేవునికి విరోధమైన ఆచారాల్ని, నిదానంగా మన స్వభావంను కూడా ఆయన మార్చేవాడిగా ఉంటాడు. ఇలా దేవుని యొక్క కార్యాలు ఒక పక్కన వ్యాపిస్తూ ఉంటే వ్యతిరేకతలు పెరుగుతూ ఉంది, వీళ్ళనే దేవుళ్ళు అని పూజించే భయంకరమైన వక్రీకరణ కూడా పెరుగుతూ ఉంది. ఒక పక్కన పట్టణం అంతా గలిబిలి. వీటిలన్నిటి మధ్యలో ప్రజలు ప్రభుని నమ్ముతానే ఉన్నారు. దేవుని పని అన్నడు ఆగదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ పని ఆగదు గనుక నీకు వందనాలు. ఏ నాటికైనా ఏ నాటికైనా నీవు ఒకే రకంగా ఉండే దేవుడు. దేవా, నీ పని ఆగదు గనుక మేము నీ పనిలో పెట్టుబడి పెడుతూ ముందుకు సాగే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.